ప్రాచీన కళలను కాపాడుకోవాలి. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి. ప్రాచీన కళలను కాపాడుకోవాలని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి అన్నారు. గన్నేరువరం మండలంలోని చీమలకుంటపల్లి గ్రామంలో గ్రామ యువకులు నిర్వహిస్తున్న చిరుతల రామాయణం మూడు రోజులుగా ప్రదర్శిస్తున్నారు. ఈ రామాయణం ఆదివారం పట్టాభిషేకం నిర్వహించడంతో ఈ కార్యక్రమానికి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి హాజరయ్యారు. చిరుతల రామాయణ ప్రదర్శనానికి ఐదు వేల రూపాయలు సహాయం అందజేశారు. ఈ సందర్భంగా అల్లూరి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, పూర్వకాలంలో సినిమాలు, టీవీలు లేకముందు గ్రామీణులంతా రామాయణం, మహాభారతం నాటకాలు వేసి కళ్లకు కట్టినట్లుగా చూపించేవారని, సినిమాలు, టీవీలు, సెల్ ఫోన్లు రావడంతో ప్రజలంతా భారతీయ ప్రాచీన కళలను మర్చిపోతున్నారన్నారు. చీమలకుంటపల్లి గ్రామస్తులు అందరూ కలిసి ప్రాచీన నాగరికతల్లో భాగంగా రామాయణాన్ని ప్రదర్శించడం పట్ల అభినందించారు. అనంతరం రామాయణం కమిటీ సభ్యులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డిని శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రామాయణ గురువు దీతిరాజు కుసుంబ తిరుపతి, గ్రామశాఖ అధ్యక్షుడు బామండ్ల ఆంజనేయులు మరియు జంగిటి ప్రకాష్, బామండ్ల రమేష్, ధనబోయిన లక్ష్మయ్య, బామండ్ల అజేందర్ రెడ్డి, పకిడే వీరేశం, కర్ర కొమరయ్య, కుసుంబ శ్రీకాంత్, గాజే రాజశేఖర్, లాసాని హరీష్, బామండ్ల నర్సయ్య, సాంబు రాజయ్య, లాసాని చిరంజీవి, లాసాని సంతోష్, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు, అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీరామ పట్టాభిషేక ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించినందుకు the programme నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా గత మూడు రోజుల నుంచి కూడా సీతారాముల కళ్యాణం, లంకాదహనం, ఈరోజు శ్రీరామ పట్టాభిషేకం ప్రోగ్రాం చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే మన సంస్కృతిని అందరూ మర్చిపోతున్న కాలంలో కూడా మరొక్కసారి ఈ రామాయణాన్ని ఎప్పుడో చిన్న ఇంతకుముందు గత ఇరవై ఏళ్ళ కింద, పదిహేను ఏళ్ళ కింద చూద్దాం, కానీ ఇప్పుడు కూడా ఇలాంటి ప్రోగ్రాం పెట్టుకొని చేయడం చాలా అభినందనీయం. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే చీమలకుంటపల్లి గ్రామస్తులందరికీ కూడా, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.